హలో అండి, బాగున్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే వీడియో ఏంటంటే vegetables and fruits అనమాట. అంటే వారం వారము కూరగాయలు తెచ్చుకుంటారనమాట. దాని గురించి ఒకసారి మాట్లాడుతున్నాను. ఫస్ట్ టమాటాలు, అన్ని కూరలలో టమాటాలు వేస్తామండి. ఇంకా తర్వాత అరటికాయలు వేపుడు చేయడానికి ఫ్రూట్లో కూడా అరటికాయలు ఉంటాయి, బట్ కూరగాయలలో అరటికాయలు, బెండకాయలు చాలా లేతగా ఉన్నాయన్నమాట. తర్వాత క్యాప్సికమ్ తీసుకొచ్చాను. ఇంకా వంకాయలు చూడగానే చాలా ఫ్రెష్గా కనిపించాయి, చాలా నీట్గా, అందుకని తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. చాలా అంటే గుత్తి వంకాయ చేసినా బాగుంటుంది, వంకాయ కర్రీ అయినా టమాటాలు వేసిన వంకాయ టమాటా కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా టమాటాలు అన్ని దానిలో యూస్ చేయొచ్చు, క్యాప్సికంలో, బెండకాయలలో. అరటికాయలో అయితే టమాటాలు యూస్ చేయకూడదు, బాగుండదండి. ఓన్లీ వేపుడు మాత్రమే చేయాలి. ఇంకొకటి ఏంటంటే కివి తెచ్చాను. కివి వల్ల చాలా యూజెస్ ఉన్నాయని విని కివి తీసుకొచ్చానండి. ఒక్కొక్కటి 20-25 రూపీస్ అలా ఉంటుందన్నమాట. ఇంకా దానిమ్మకాయలు తీసుకొచ్చాను. చూడడానికి కలర్ఫుల్గా రెడ్గా అనిపించాయి, దానివల్ల బ్లడ్ ఎక్కువ వస్తుందని అందరు చెప్తూ ఉంటారు, దానివల్ల దానిమ్మకాయలు తీసుకొచ్చాను. ఇంకొకటి ఏంటంటే క్యారెట్. క్యారెట్ చాలా అసలు ఎంత యూజెస్ అంటే చాలా రకాలుగా యూజ్ అవుతుంది. మేము క్యారెట్ మా పిల్లల కోసం అని తెచ్చాను. హల్వా చేసుకోవచ్చు, క్యారెట్ హల్వా, ఇంకా క్యారెట్ ఫ్రై చేసుకోవచ్చు. దానివల్ల చాలా లాభాలు ఉన్నాయి. బ్లడ్ కూడా బాగా వస్తుంది అనేసి క్యారెట్ తీసుకొచ్చాను. క్యారెట్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు. ఒక్కసారి ఇదంతా చూసేయండి. మేము ఇంకెప్పుడు ప్రతి వారంకి ఒక్కసారి కూరగాయలు తెచ్చేస్తామన్నమాట. అలాగే టమాటాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, రెడ్ కలర్లో చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. వారంలో ఒక్కసారి అయితే తీసుకొస్తాను. మీరు కూడా ఇలాగే తెస్తే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా అండి? ఓకే అండి. ఇవన్నీ కూరగాయలు వారానికి ఒకసారి తెచ్చుకుంటే మనకి మనీ కూడా సేవ్ అవుతుంది. అందుకని నేనైతే నా దగ్గర కొన్ని డబ్బులు మాత్రమే ఉన్నాయని కొన్ని కూరగాయలు మాత్రమే తీసుకొచ్చానండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Like, share and subscribe. Thank you for watching అండి.